నమస్కారం అండి. ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా పోలీస్ సిబ్బంది తరఫున ఆదిభట్ల ఎస్హెచ్ఓ రాఘవేంద్ర రెడ్డి గారి తరఫున డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎన్నో స్వత ఎన్నో స్వతంత్ర దినోత్సవాలు వస్తున్నాయి. ముఖ్యంగా డెబ్బై ఎనిమిది వరకు వచ్చినాము అంటే మనం ఎంత ప్రౌడ్గా ఫీల్ కావాలి. ముఖ్యంగా ప్రౌడ్గా ఫీల్ కావాల్సిన బాధ్యత ఎంత ఉందో అన్నిటికన్నా ముఖ్యంగా మనపైన ఇంకా బాధ్యత ఉంది. తెలంగాణ డివైడ్ అయినాక తెలంగాణలో ఉన్న ఎంతోమందికి ఉద్యోగాలు కానీ, ప్రమోషన్లు కానీ, ముఖ్యంగా పబ్లిక్ కానీ, వెల్ఫేర్ సర్వీసెస్ కానీ ఇవన్నీ కూడా జరగడం జరిగింది. ఇందులో పోలీసుగా మాకు కూడా ఎన్నో బాధ్యతలు, మా భుజాలపై కూడా ఎన్నో బాధ్యతలు అనేవి ఉన్నాయి. ఇవన్నీ పబ్లిక్కి మేము దగ్గర కావాలని సెవెంటీ ఎయిట్ దినోత్సవం, సెవెంటీ ఎయిట్ ఒక స్వతంత్ర దినోత్సవం వచ్చిందని చెప్పుకునే దానికన్నా సెవెంటీ నైన్ వచ్చేలోపు మనం ఇంకా తెలంగాణకు మనం ఏం చేస్తాం, పోలీసుగా నేనేం చేయాలి, ఎస్హెచ్ఓగా నేనేం చేయాలి, అట్లా revenue system, Panchayati Raj department, health department వీళ్ళందరూ కూడా పబ్లిక్కి మంచి సర్వీస్ చేయాలని డెబ్బై ఎనిమిది నుంచి డెబ్బై తొమ్మిది వచ్చే వరకు మనం వెనక్కి మళ్ళీ చూసుకుంటే గవర్నమెంట్ మనకేం చేసింది అనకన్నా మనం కూడా పబ్లిక్కి సర్వీస్ ఏం చేసినాము అనేది మనం అన్నీ కూడా ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ ఇనిషియేటివ్ తీసుకొని పబ్లిక్లోకి వెళ్ళి మనం సర్వీస్ చేస్తుంటేనే డెవలప్మెంట్ అనే ఎన్విరాన్మెంట్కి ప్రతి ఒక్కరు డెవలప్మెంట్ ఎలా అయింది అని ఆలోచించే కన్నా డెవలప్మెంట్కి పర్యాయపదంగా ప్రతి ఒక్క గవర్నమెంట్ సర్వెంట్ పబ్లిక్కి సర్వీస్ చేయాలి, పోలీసుగా మేము సర్వీస్ చేయాలి. ప్రతి డిపార్ట్మెంట్ కూడా మన బాధ్యత, మన రాష్ట్రం, మన దేశం, మన స్వతంత్రం అనే ఎన్విరాన్మెంట్ ఆలోచించుకుంటూ డెడికేటెడ్గా సర్వీస్ చేస్తే డెబ్బై తొమ్మిదో సంవత్సరానికి తెలంగాణ ఎక్కడో ఉంటుంది, భారతదేశం కూడా ఎక్కడో ఉంటుంది. మనం ఎవరు కూడా చెప్పుకోలేని విధంగా ప్రగతి సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Sorry ass D J.